ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టకుండా ఇంకా రోజు తినాలనిపించే ఎగ్ కర్రీని అయితే ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, ఒక్కసారి ట్రై చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Pavani vlogs Telugu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చేయబోయే వంట ఏంటిదంటే egg fry అనమాట. మనకి ఈ కర్రీ ఐదు అంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఫైవ్ ఎగ్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కారం, ఉప్పు, పసుపు. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక మనం దాంట్లో మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు తినేదాన్ని బట్టి మీరు ఆయిల్ కానీ లేకపోతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అనేది మీరు పెంచుకోవడమో తగ్గించుకోవడమో చేసుకోండి. నేనైతే ఇది సరిపోతుంది అనుకుంటున్నాను.
ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీలో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే అది ఒక టేస్ట్ అనమాట, లేకపోతే కొంచెం ఎందుకో వెరైటీగా అనిపిస్తుంది. అందుకనే కొంచెం మీరు పచ్చిమిర్చి వేసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని మనము ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. అలా మూత పెట్టి మగ్గించుకోవడం వలన ఉల్లిపాయ అనేది తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మనకి కర్రీ కూడా కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాం ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాల వరకు. ఈ ఫ్లేమ్ అనేది మాత్రం సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే మనం హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే మాడిపోతుంది, కర్రీ తొందరగా అయిపోతుందని మాత్రం అలా హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్ట. మీరు egg fry అనేది ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎగ్ కర్రీ ఇష్టమా లేకపోతే ఇట్లా ఫ్రై ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఎగ్ బాయిల్డ్ ఎగ్స్ వీటికంటే కూడా ఇట్లా egg fry కానీ ఆమ్లెట్స్ కానీ ఇవి అయితే చాలా ఇష్టం అన్నమాట. అలా అయితే బాగా కొంచెం ఇష్టంగా తింటాను. ఎందుకో చిన్నప్పటి నుంచి కూడా నాకు బాయిల్డ్ ఎగ్స్ అనేవి మాత్రం అస్సలు తినబుద్ధి కాదు. ఇప్పుడైతే ఆనియన్ మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. మనం ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీరు మీ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఆ తర్వాత కొంచెం అంత పసుపు వేసుకోవాలి. ఇవి రెండు బాగా కలుపుకున్నాక మళ్ళీ మనము మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకి ఉల్లిగడ్డ అనేది ఇంకా బాగా కుక్ అవుతుందన్నమాట.
పసుపు ఇది ఎంత కొంచెం వేసినా కానీ బాగా కలర్ అయితే వస్తుందన్నమాట. అందుకని కొంచెం బాగా ఎల్లో కలర్లో ఉంది, భయపడమాకండి చూసి. ఆ తర్వాత మనము దీంట్లో మనకి మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారుగా ఆయిల్ కూడా బయటికి వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఇందులో ముందుగా మనం తీసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే పగలగొట్టి వేస్తున్నాను. మీరు ఎగ్స్ తొందరగా పగలగొడతారా, లేకపోతే మీకు కూడా నాలాగా ఎగ్స్ పగలగొట్టడం అంటే భయమా కూడా కామెంట్ చేసేయండి. నాకు ఎగ్ పగలగొట్టాలంటే ఆ పెంకులు ఎక్కడ వచ్చి ఆ కర్రీలో పడతాయని చెప్పి చాలా భయం అనమాట. చూడండి, ఫస్ట్ ఎగ్ పగలగొడుతుంటే కూడా అస్సలు పగలట్లేదు, అది ఎక్కడ వచ్చి పడుతుందో అని చెప్పి అదొక భయం అవుతుంది. ఇంకా నేను ఎందుకు కారం ఇప్పుడు వేయట్లేదు అని అంటే, కారం ముందే వేస్తే ఆ ఎగ్కి అనేది కారం అనేది పట్టదనమాట. అప్పుడు కొంచెం కర్రీ అనేది కొంచెం నీసు వాసన వచ్చినట్టు అనిపిస్తుంది, నాకు అట్లా ఇష్టం లేదు. అందుకని నేనైతే ఇలా ట్రై చేస్తాను అనమాట. మీరు కూడా ఒక్కసారి నాలాగా ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది.
అందుకనే నేనైతే పసుపు వేయంగానే ఆ తర్వాత కొంచెం మగ్గాక దాంట్లో ఎగ్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము ఆ ఎగ్స్ని అలాగే కదిపేయకుండా దాన్ని ఒక ఒక్క నిమిషం పాటు అలా ఉంచితే ఏంటంటే కొంచెం మనకి ముక్కలు అనేవి పెద్దగా అనిపిస్తాయి. అది మీ ఇష్టం, మీరు ఎలా తినాలనుకుంటే అలా కలిపేసుకోండి. నేనైతే ఒక్క నిమిషం ఆగిన తర్వాత వాటిని కలిపేస్తున్నాను. ఈ కర్రీ వండేటప్పుడు మా జున్నుగాడు ఎక్కడ లెగుస్తాడా అని చెప్పి నాకైతే అదొక భయం అనమాట. అంటే భయం అంటే భయమేం కాదులే, కానీ వాడు లెగిస్తే మళ్ళీ వాడిని ఎత్తుకొనే ఉండాలి, వాడు అస్సలు దిగడు. ఇంక అందుకని చెప్పి దబ్బ దబ్బన వండేస్తున్నాను అనమాట ఈ కర్రీ మాత్రం. ఇప్పుడు ఆ ఎగ్స్ కలిపేసుకున్నాక అందులో నేనైతే మేము తినే అంత అయితే కారం వేసుకున్నాను, మీరు మీరు తినే అంత వేసుకోండి. కరివేపాకు ఏంటి ఫస్ట్ వేయకుండా ఇప్పుడు వేస్తుంది అనుకుంటున్నారా? అదేనండి ఈ కర్రీలో మ్యాజిక్. ఇలా కారం వేసి కాసేపు ఆగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అప్పుడైతే ఆ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. చికెన్లో కానీ ఎగ్ కర్రీస్లో కానీ కరివేపాకు మనం స్టవ్ ఆఫ్ చేసే ముందర ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేస్తే ఆ కర్రీ టేస్ట్ అనేది మారుతుందన్నమాట. మీరు మాత్రం ఇది ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. అప్పుడే అన్నం కూడా అయిపోయిందనమాట. ఇంకా నేను ఇంకా ప్లేట్లో వేసుకొని, చాలా కాలుతుంది, మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. అది కాక ఈ సమ్మర్ కదా, ఎంతో అసలు ఎంత టేస్టీగా వచ్చిందో తెలుసా అసలు కర్రీ అయితే. అప్పటికి మా జున్నుగాడు లేచాడు, వాడు ఒక పక్కన నన్నైతే పట్టుకొని ఇంకా లాగుతూ ఉన్నాడు అనమాట. అందుకనే దబ్బ దబ్బ తినేస్తూ ఉన్నాను నేను, మీకు చూపిద్దామని చెప్పేసి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.